Welcome to my channel Sister Vinodha 745. Praise the Lord. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. నీ జీవితంలో ఎన్నో మార్లు తుఫాను లాంటి కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను తప్పించాడు. అయినప్పటికీ దేవుడు నీ జీవితంలో చేసిన మేలులన్నింటినీ మర్చిపోయి భయపడుతూ ఉన్నావేమో. అప్పుడు ఇప్పుడు దేవుడు నిన్ను మర్చిపోలేదు. నీవే దేవుడు చేసిన మేలులన్నింటినీ మర్చిపోయావేమో, ఒక్కసారి గుర్తు చేసుకో. శిష్యులు కూడా యేసయ్య వారి దోణిలోనే ఉన్నాడు, వారితోనే ఉన్నాడు. అయినప్పటికీ వారు భయపడ్డారు, అల్ప విశ్వాసంతో ఉన్నారు. దేవుని యొక్క శక్తిని, గొప్పతనాన్ని వారు గుర్తించలేకపోయారు. నీవు కూడా శిష్యులలాగా అల్ప విశ్వాసంతో ఉన్నావేమో, ఒక్కసారి ఆలోచించు. నీ జీవితం అనే దోణిలో ఆయన ఉన్నాడు. తుఫాను లాంటి కష్టాలు శ్రమలు వచ్చినా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. భయపడకు, ఆయన నీతోనే ఉన్నాడు. ప్రతి సమస్య నుండి నిన్ను విడిపిస్తాడు. Thanks for watching. Do subscribe, like this video.